హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం నిమ్మకాయ మిర్చితో దండండి. ఎలాంటి గ్రహపీడలైనా నరదిష్టైనా మనం చక్కగా ఇది గుచ్చుకొని సింహద్వారానికి మనం పైన కట్టుకున్నట్టయితే చాలా మంచిదండి. షాపులకైనా లేకపోతే మీరు ఇంటి గుమ్మానికైనా ఇలా నిమ్మకాయ పచ్చిమిరపకాయ గుచ్చుకొని మనం దండగా వేసుకుంటే ఎలాంటి భయంకరమైన నరదిష్టులైనా ఇట్టే పోతాయన్నమాట. ఇది సాంప్రదాయంగా వస్తున్న పురాతన కాలం నుండి వస్తున్న ఆచారంతో ఈ నిమ్మకాయ పచ్చిమిరపకాయ దండ అనేది గుచ్చుతారండి. చాలా మంది ఇంట్లోకి లక్ష్మీదేవి ఆహ్వానించుకొని లక్ష్మీదేవి ఎప్పుడు ఇంట్లో స్థిర నివాసం అనేది ఏర్పరచుకోవాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారండి. లక్ష్మీదేవితో పాటు ఇంటిలోకి దరిద్ర దేవత అనేది కూడా వస్తుందన్నమాట. దరిద్ర దేవత అనేది రాకుండా మనం ఈ నిమ్మకాయలను ఎండుమిర్చి దండని మనం గుచ్చి సింహద్వారానికి మనం కడతామండి. అలాగే లక్ష్మీదేవికేమో నిత్యము పూజా మందిరంలో పూజలు జరుపుకుంటూ ఉంటామన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా ఇంటిలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకోవాలని అనుకుంటారండి. కానీ లక్ష్మీదేవితో పాటు ఇంటిలోకి దరిద్ర దేవత కూడా వస్తుంది. దరిద్ర దేవత అనేది ఇంటిలోకి రాకుండా లక్ష్మీదేవి ఎప్పుడు స్థిర నివాసం ఏర్పరచుకోవాలి అంటే ఇంటి గుమ్మానికి మనం ఇలా నిమ్మకాయ మనం గుచ్చుకోవాలండి. మనం దారపుండ తీసుకోవాలి. దారపుండ ప్లస్ నిమ్మకాయ పచ్చిమిరపకాయలు తీసుకోవాలండి. మనము ముందుగా మనం సూదికి దారం రెండు పీటలు ఎక్కించుకోవాలి. కొంచెం మందపాటి దారం తీసుకోవాలి. సూది తీసుకొని చక్కగా నిమ్మకాయని మనం ఇలాగా మధ్యలోకి గుచ్చుకోవాలండి. ఈ నిమ్మకాయ ఈ పచ్చిమిరపకాయ ఎంతటి నరదిష్టైనా పోగొడుతుందండి. ఇది పురాతన సాంప్రదాయంగా వస్తుందండి ఈ నిమ్మకాయ ఎండుమిర్చి. ప్రతి ఒక్కరూ వాహనాలకు ప్లస్ చాలా మంది ఎండుమిరపకాయ కూడా గుచ్చుతారు. పచ్చిమిరపకాయ కూడా భలే శక్తివంతమైనదండి. మనం ఇలాగ నిమ్మకాయని గుచ్చుకున్నాం కదా, ఇప్పుడు పచ్చిమిరపకాయలు గుచ్చుకోవాలండి. పచ్చిమిరపకాయలు ఆకుపచ్చగా ఉన్నాయి తీసుకొని చక్కగా ఇలా ఇలా గుచ్చుకోవాలండి. ఇంకొకటి గుచ్చుకోవాలి. ఒక 3 గుచ్చుకున్న తర్వాత మనం నిమ్మకాయని గుచ్చుకోవాలి. అందరూ లక్ష్మీదేవి ఇంటిలోకి ఆహ్వానిస్తూ ఉంటారండి. లక్ష్మీదేవి మనం ఎప్పుడూ కూడా ఇంటిలోకి మనకి ముందు సింహద్వారం నుంచి మనకి లక్ష్మీదేవి ఎలా వస్తుందో దరిద్ర దేవత కూడా అలాగే వస్తుందండి. అందుకని దరిద్ర దేవత ఎప్పుడు ఇంటిలో తిష్ట వేసుకోకుండా ఉండాలి అంటే ఇలా పచ్చిమిరపకాయ ఇలా నిమ్మకాయని మనం దండగా గుచ్చుకొని సింహద్వారానికి మనం వేసుకోవాలండి. వేసుకుంటే గుచ్చుకొని సింహద్వారానికి పైన ఒక చిన్న శీల లాంటిది పెట్టుకొని ఆ శీలకి ఈ పచ్చిమిరపకాయలు ఈ నిమ్మకాయ దండని మనం వేసుకోవాలండి. ఇలా కట్టుకుంటే ఎంతటి నరదిష్టైనా మీకు పోతుందన్నమాట. క్షణాల్లో మాయమైపోతుందండి. ఈ పచ్చిమిరపకాయకి ఈ నిమ్మకాయకి అంత పవర్ఫుల్ శక్తి ఉందండి. ఇది సాంప్రదాయబద్ధంగా ఎప్పుడు పురాతన కాలం నుంచి కూడా మన పెద్దలు వాడుతూ వస్తున్నారండి. దిష్టి తీయటంలో మన పెద్దలు తర్వాతేనండి. ఇప్పుడు చాలా మంది మామూలుగా దిష్టి తీసి పడవేస్తూ ఉంటారు. దిష్టి తీయటంలో మనకి సాంప్రదాయంగా మన పెద్దలు బాగా ఆచరించే వాళ్ళండి. ఎర్ర నీళ్ళతో దిష్టి, నిమ్మకాయ దిష్టి, ఉప్పు దిష్టి, ఇలాగా చాలా రకాలు మన పెద్దలు పాటించే వాళ్ళండి. కర్పూర హారతి, నిమ్మకాయ కర్పూర హారతితో కొబ్బరికాయతో కూడా ఎంతటి నరదిష్టైనా మనకి ఇట్టే పోతుందన్నమాట. మనం లక్ష్మీదేవిని ఏ విధంగా పూజ చేసుకుంటామో పూజా మందిరంలో పెట్టుకొని, అలాగే దరిద్ర దేవతకు కూడా మనము ఇంట్లోకి రాకుండా తిష్ట వేసుకొని కూర్చోకుండా ఇలా సింహద్వారానికి నిమ్మకాయలు కట్టుకోవాలి. చూసారు కదండి, ఇలా గుచ్చాం కదా. ఇలా గుచ్చిన తర్వాత మనకి పైన కట్టుకునే విధంగా దారాన్ని మనం ఉంచుకోవాలండి. ఉంచుకొని ఇలా కట్ చేసుకొని పైన మనం దారాన్ని మనం కట్టుకుని ఇలా ముడి వేసుకుంటే నిమ్మకాయలు పచ్చిమిరపకాయలు ఊడిపోకుండా ఉంటాయండి. ఇలా వేసుకున్న తరువాత ఈ నిమ్మకాయలకి మనము పసుపు కుంకుమ పెట్టుకోవాలండి, బొట్టులు పెట్టుకోవాలి. ఇలాగా ఇలా పసుపు కుంకుమ బొట్లు మనం పెట్టుకోవాలండి. చూశారు కదా, ఎంతటి నరదిష్టైనా మనము రెండు పక్కల పసుపు కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. చాలా సింపుల్గా ఇంటిలోకి నరదిష్టి రాకుండా లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలి అంటే ఇలా నిమ్మకాయతో మీరు చెయ్యండి. ప్రతి శనివారం కూడా ఇలా చెయ్యాలండి. వారానికి ఒకసారి ఇలా నిమ్మకాయ కట్టుకోవాలి. ప్రతి శనివారానికి ఒకసారి ఒక వారము మనకి కట్టుకుంటే ఈ నిమ్మకాయ నరదిష్టి అనేది చాలా బాగా పనిచేస్తుందండి. చూశారు కదా, ఎంతటి నరదిష్టైనా నరఘోషైనా క్షణాల్లో మాయం చేసే పచ్చిమిరపకాయ నిమ్మకాయ దిష్టండి. మీరు కూడా ఇలా కట్టుకోండి. ఇంటికి పట్టిన శని, ఇంటికి పట్టిన నరదిష్టి నరఘోష క్షణాల్లో మాయం చేస్తుందండి. ఇంటికి ఇలా పట్టి ఉంటే మనం ఎప్పుడు ఇల్లు ఎక్కిరాదండి. ఎప్పుడైనా లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకొని ఇంటిలో డబ్బుతో అందరూ సంతోషంగా ఉండాలి అంటే నిమ్మకాయతో ఇలాగా దిష్టి తీయాలండి. ఇలా మనం ప్రతి శనివారం అందరూ నిద్రపోయిన తర్వాత ఇలాగా ఎవరూ చూడకుండా శనివారం నాడు మనము ఒక 9 దాటిన తర్వాత మనం ఇంకా పనుకుంటాం కదండి, ఆ టయాన ఎవ్వరూ చూడనప్పుడు చక్కగా ఈ నిమ్మకాయని ఈ పసుపు కుంకుమ రాసి ఇలా పచ్చిమిరపకాయలు గుచ్చి ఈ నిమ్మకాయల దండని సింహద్వారానికి గడపకి పైన చిన్న మేకు లాంటిది కొట్టుకొని ఆ మేకుకి ఈ పచ్చిమిరపకాయలు ఈ నిమ్మకాయలు దండ చిన్న కుంకుమ పసుపు గంధం బొట్లైనా మనం పెట్టుకొని చక్కగా ఆ సింహద్వారానికి ఇట్లా ఏలాడ తీయాలండి. ఇలా ఏలాడ తీస్తే ఇంకా మీ ఇంట్లోకి దరిద్ర దేవత అనేది రాదనమాట. లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుందన్నమాట. ఈ పచ్చిమిరపకాయకి నిమ్మకాయకి అంత పవర్ఫుల్ ఉందండి. ఇది పురాతన కాలంగా సాంప్రదాయంగా వస్తున్న ఆచారము. ప్రతి ఒక్కరూ కూడా ఇంటిలో లక్ష్మీదేవి కొలువై ఉండాలి అనుకుంటారు. ఎవ్వరూ కూడా దరిద్ర దేవత అనేది కొలువై ఉండాలి అనుకోకూడదు కదా. ఇంకొకటి మీకు చెప్తానండి, ప్రతిరోజు కూడా మనం ఉదయం నిద్ర లేవగానే ముందుగా మనం చాలా మంది సింహద్వారం ఓపెన్ చేస్తారండి. అది ఓపెన్ చేయకూడదండి. మనం ఎప్పుడూ కూడా నిద్ర లేవగానే ముందు మనం వెనక డోరు ఓపెన్ చేయాలండి. మనకి సందు డోర్ ఉంటుంది కదండి, ఆ సందు డోర్ అనేది ఓపెన్ చేస్తే దరిద్ర దేవత అనేది బయటకు పోతుందన్నమాట. అప్పుడు ఆ డోరును మూసివేసి తరువాత సింహద్వారాన్ని మనం ఓపెన్ చేసుకోవాలండి. సింహద్వారాన్ని ఎప్పుడు ఓపెన్ చేయాలంటే ఇంటిలో శుభ్రంగా నీటుగా ఇల్లంతా ఊడ్చి అప్పుడు మనం సింహద్వారాన్ని మనం ఓపెన్ చేయాలండి. అప్పుడు లక్ష్మీదేవి మనకి ఇంటిలోకి వస్తుందన్నమాట. ఎప్పుడూ కూడా ఇల్లాలు చేయవలసిన పని అదేనండి. నైట్ టైం నిద్ర పనుకున్న తర్వాత ఉదయం లేచి వెనక డోర్ ఓపెన్ చేస్తే దరిద్ర దేవత బయటికి పోతుంది. ముందు డోర్ ఓపెన్ చేస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుందన్నమాట. చూశారు కదండి ఈ పచ్చిమిరపకాయకి నిమ్మకాయకి దండ. మీరు కూడా మీ ఇంటిలో చక్కగా ఇలా చేయండి. దరిద్ర దేవత అనేది పోయి లక్ష్మీదేవి కొలువై ఉంటుందండి. ఈ చిట్కా పాటించండి, మీరు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఉంటారు. చూశారు కదండి ఈ వీడియో. ఈ వీడియో గనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో బెల్ బటన్ ఉంటుంది, నొక్కండి. మీకు ఏ వీడియో పెట్టినా మీకు వస్తుందన్నమాట. ధన్యవాదాలు.